హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back our channel అండి. ఈరోజు అయితే మేమైతే మాకు దగ్గరలో ఉన్న ఎర్రగట్టు జాతరకైతే వెళ్ళామండి. చాలా బాగా జరిగింది అక్కడ. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారండి. సో మేము ఏమేమి ఎక్కాము, మేము ఏమేమి చేసాము, ఏం షాపింగ్ చేసాము అనేది ఈ వీడియోలో చూద్దామండి. మా పిల్లలైతే తెగ ఎంజాయ్ చేశారండి జాతరలో. ఇయర్లీ హోలీకి ముందు అయితే జరుగుతుందండి ఈ జాతర అనేది. ఇయర్లీ ఇయర్లీ జరుగుతుందండి. అది హోలీకే జరుగుతుంది. హోలీకి హోలీ నుండి ఫైవ్ డేస్ వరకు ఈ జాతర అనేది జరుగుతూనే ఉంటుందండి. ఇంకా ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత కూడా జరుగుతుంది. ఇయర్కి ఇయర్కి ఈ జాతర వస్తుందండి. సో చాలా పబ్లిక్ అయితే ఉంటారండి ఈ జాతరలో. మేము కూడా వెళ్ళాము. సో హోలీ రోజే వెళ్ళామండి మేము. చాలా రష్గా ఉంది. సో మా పిల్లలైతే అన్నీ ఎక్కేశారు, చాలా ఎంజాయ్ చేశారండి జాతరలో. మేము ఏమేమి కొనుక్కున్నామో, ఏం చేసామో అనేది ఈ వీడియోలో మొత్తం చూసేద్దామండి. చూడండి, మా ఇషిత అయితే ఏడుస్తూనే ఉంది, మమ్మీ ఇది ఎక్కుతా అది ఎక్కుతా అని. మేమైతే వాళ్ళని చిన్న కార్ అనేది అయితే ఎక్కించామండి. మా మోక్ష అయితే ఏడుస్తుంది. మా ఇషిత అయితే బాగానే ఎక్కిందండి. తర్వాత మా మోక్షకి అయితే చెప్పింది, ఏం కాదు ఏం కాదు అని చెప్పింది. సో తర్వాత అయితే ఇద్దరు అది ఎక్కి కూర్చున్నారు. చూడండి, ఫస్ట్ అయితే మా మోక్ష అయితే కొంచెం స్టార్టింగ్లో భయపడింది, తర్వాత నార్మల్ అయిపోయింది. ఈ విధంగా చిన్నపిల్లలు అయితే చాలామంది చిన్న చిన్న కార్లు అయితే ఎక్కారండి. పెద్ద అయితే చాలా భయం వేస్తుంది కాబట్టి వీళ్ళైతే చిన్న చిన్నగా ఎక్కించాము, చిన్నపిల్లలు కదా అండి. సో ఇదైతే మేము ఎక్కించాము. చూడండి, బాగా చెప్తున్నారు నాకైతే. నెక్స్ట్ అయితే చిన్న ట్రైన్ అండి ఇది. ట్రైన్ కూడా ఎక్కారు. ఓన్లీ చిన్నపిల్లలకే అండి, పెద్దవాళ్ళైతే కాదు. సో ఇదైతే నేను కూడా మా పిల్లల్ని ఎక్కించానండి. భలేగా ఉంది చిన్న ట్రైన్. ఒక సీట్లో టూ మెంబర్స్ కూర్చుంటున్నారు పిల్లలు. మనకి ముందు ఆపోజిట్లో ఇద్దరు కూర్చోవాలి. సో ఒక ఫైవ్ సిక్స్ అయితే ఉన్నాయండి దానికి. సో దాంట్లో చిన్నపిల్లలు మాత్రమే ఎక్కించారు. సో మేము కూడా మా పిల్లలు ఎక్కుతామంటే ఎక్కించాము. చూడండి ఎంత పబ్లిక్ ఉందో. ఫస్ట్ డే స్టార్టింగ్ డే అండి మేము వెళ్ళాము. సో స్టార్టింగ్ డేనే ఎంత పబ్లిక్ ఉందండి, తర్వాత ఫుల్ వస్తుంది ఇంకా. సో మేము అందుకే ఎక్కువ క్రౌడ్ కాకముందుకే ముందే వెళ్ళాము. సో చాలా బాగా ఎంజాయ్ చేసాము మేము. మా పిల్లలైతే ఇంకా చాలా ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ ఇదైతే బ్రేక్ డ్యాన్స్ అండి. మా ఇష్ట ఎక్కుదాం ఎక్కుదాం అని అంది, కానీ వాళ్ళని చూసి భయపడి వద్దు మమ్మీ వద్దు మమ్మీ అంది. అందులో ఎక్కిన వాళ్ళే చాలా ఏడ్చేశారు, భయపడిపోయారు. సో చూడండి ఎంత హెవీగా అయితే అటు ఇటు దుక్కుతుందో బ్రేక్ డ్యాన్స్. చూడ్డానికి భయంకరంగా ఉంది. సో అందుకే మేమైతే అస్సలు ఎక్కలేదండి.
చిన్న చిన్న పిల్లల్ని కూడా ఎక్కించారు. పాపం చాలా ఇబ్బంది పడిపోయారు పిల్లలతోని వాళ్ళు. ఎందుకు ఎక్కాలి, ఎందుకు ఇబ్బంది పడాలి, సో మనకి నచ్చంది చేయొద్దు ఎప్పుడైనా. సో నెక్స్ట్ చిన్న ట్రైన్ అయితే ఇది వాళ్ళు కూడా ఎక్కేసారండి. మా పిల్లల్ని కూడా ఎక్కించాము. టికెట్ అయితే హండ్రెడ్ రూపీస్ ఈచ్ వన్ అంట. సో మేము ఇద్దరం టూ హండ్రెడ్ పెట్టి ఇదైతే ఎక్కించాము మా పిల్లల్ని. వాళ్ళకైతే ఫుల్ హ్యాపీగా ఉందండి. పిల్లలకి ఇలాంటివి ఎందుకో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తినకపోయినా పర్లేదు కానీ ఇలాంటివి అయితే వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. అక్కడైతే ఏమీ తినలేదండి, కాకపోతే ఇలాంటివి అన్నీ ఎక్కేసింది. ఏమీ కూడా కొనుక్కోలేదు పాపం. కాకపోతే ఇలాంటి వాటిని బాగా ఎక్కేసి ఎంజాయ్ చేసింది. చిన్నపిల్లలకి చాలా ఇష్టం కదా ఇలాంటివి. సో అందుకని మేము కూడా ఎంకరేజ్ చేసాము, ఏమనలేదు, ఎక్కిపించాము. మా మోక్ష అయితే స్టార్టింగ్లో కొంచెం భయపడిందండి ఇది ఎక్కేటప్పుడు, తర్వాత సెట్ అయిపోయింది. చూడండి ఎట్లా చూస్తుందో, మంచిగా కూర్చొని చూస్తుంది పట్టుకొని. పెద్దవాళ్ళకన్నా చిన్న వాళ్ళతోనే ఇబ్బంది అండి ఇలాంటివి ఎక్కేటప్పుడు మాత్రం. చూడండి నెక్స్ట్ అయితే థ్రెడ్ మిల్ అని పైనుంచి మనకి ఎక్కి పైనుంచి జారుతూ ఉంటారు కదా పిల్లలు. సో మొత్తం స్పాంజ్లా ఉంటుంది. సో ఇదైతే పెద్ద ట్రైన్ అండి, అందులో పెద్దవాళ్ళు ఎక్కాలి, ప్లస్ చిన్న వాళ్ళు కూడా ఎక్కొచ్చు. ఇప్పుడు మా పిల్లలు ఎక్కినది చిన్న ట్రైన్, ఓన్లీ చిన్న వాళ్ళ కోసమే. నెక్స్ట్ అయితే ఇది దీంట్లో పిల్లలు కింద నుంచి ఎక్కి పైనుంచి జారిపోవాలండి. సో నెక్స్ట్ అయితే ఇది పెద్ద ఉయ్యాలలాగా ఉందండి. అందులో చాలా పెద్ద పిల్లలు ఎక్కారు, మేము భయపడిపోయాము. మా ఇషిత అయితే చూడండి ఎలా చూస్తుందో, మమ్మీ అది ఎక్కుదామా అంటే వద్దు మమ్మీ నేనైతే రాను అన్నది, భయపడిపోయింది. నెక్స్ట్ జాయింట్ వీల్ చూడండి, అమ్మో పైనుంచి అరుస్తున్నారు అందరూ ఆపండి ఆపండి అని. మేమైతే అస్సలు ఎక్కలేదండి. నాకంటే ఇలాంటివి అయితే చాలా భయం. సో నేను ఇట్లాంటి వాటికి అస్సలు వెళ్ళను, ఎక్కను కూడా, నాకు భయం అవుతుంది. సో మా పిల్లలు కూడా ఎక్కలేదు. వద్దు అనగానే వద్దు మమ్మీ నాకు కూడా భయం వేస్తుంది అంది మా ఇషిత. సో అందుకే మేము ఎవ్వరం ఎక్కలేదు. జాయింట్ వీల్ చూడడానికి భయంకరంగా ఉందండి, అమ్మో. సో అందుకని మేము ఎవ్వరం ఎక్కలేదు. చూడండి పై నుంచి కిందికి వచ్చేవరకు అమ్మో ఉన్న ప్రాణాలు కాస్త గాల్లోనే పోయేటట్టు ఉన్నాయండి. చూడ్డానికి భయంకరంగా ఉంది, ఇంకెక్కితే వామ్మో ఇంక అంతే. అందుకే నేను అస్సలు ఎక్కలేదండి. మా పిల్లలు కూడా వద్దు మమ్మీ వద్దు అన్నారు, భయపడిపోయారు వాళ్ళు కూడా. సో చిన్న చిన్నవంటే పర్లేదు ఎక్కొచ్చు, కానీ ఇది పెద్ద రిస్క్ అండి. ఎక్కి మనం ఇబ్బంది పడడం కన్నా ఎక్కకుండా ఉండడమే బెస్ట్ కదా. సో అందుకని మేము అస్సలు ఎక్కలేదు.
నెక్స్ట్ ఇది వచ్చేసిందండి మనకి జాతర అనగానే గుర్తొచ్చేది రింగ్స్ అండి. ఈ రింగ్స్ వేయకుండా కంపల్సరీ వేయాల్సిందే జాతర అంటే. మనకి జాతరలో హవా హవా ఉంటుంది వీటితోనే. సో మేము కూడా ట్రై చేసాము, కానీ పడలేదండి అస్సలు. నేను ట్రై చేశాను, మా పిల్లలు కూడా ట్రై చేశారు, మా హస్బెండ్ కూడా వేశారు, కానీ మాకు ఎవరికి పడలేదు. ఫిఫ్టీకి ఎయిట్ ఇచ్చారండి మాకు రింగ్స్. సో మాకు ఎయిట్ కూడా పడలేదు. నేను టూ, మా పిల్లలు టూ, మా ఆయన మిగతా మా ఆయన వేశారు, కానీ మాకు ఎవరికి పడలేదండి. కానీ వేసిన ట్రై చేసాము, కానీ అస్సలు పడలేదు. మనకి ఫిఫ్టీ ట్వంటీ టెన్ రూపీస్ ఒక బిస్కెట్ ప్యాకెట్స్ అయితే పెట్టారు అందులో. సో మాకైతే ఏమీ పడలేదు. ఫిఫ్టీ రూపీస్ ఖతం అయిపోయాయండి వట్టి రింగ్స్తోనే. సో అందుకని లైట్ తీసుకున్నాం ఇక. చూడండి మా మోక్ష ఎట్లా చూస్తుందో, అన్నీ ఎక్కుదాం మమ్మీ ఎక్కుదాం మమ్మీ అయితే అంటుంది, కానీ భయపడిపోతుంది. మా పిల్లలైతే కాటన్ క్యాండీ అయితే తిన్నారు. సో అందుకే ఆమె నాలుక మాత్రం రెడ్ కలర్లో ఉంది. స్టార్టింగ్లో మేము ఎంటర్ అవ్వగానే అక్కడ వాళ్ళ ఎదురుగా ఉన్నారండి. సో అవి కొనిచ్చే వరకు పట్టుబట్టారు. సో కాటన్ క్యాండీ తినుకుంటా లోపలికైతే వచ్చాము చూసుకుంటా అన్నీ. సో ఈ విధంగా అయితే అన్నీ చూసుకుంటూ లోపలికైతే వచ్చామండి. వాళ్ళు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి వాళ్ళకి నచ్చిన అయితే ఎక్కుతున్నారు. చిన్నపిల్లలే బాగా రిస్క్, చిన్నపిల్లలే ఏడుస్తున్నారు, వాళ్ళ కోసం ఎక్కించాల్సి వస్తుంది అన్నీ. మా మో మా ఇష్టాలు ఆల్రెడీ ఎక్కేసింది, మళ్ళీ ఎక్కుతా అంటుంది. నేను ఎక్కుతా మమ్మీ మళ్ళీ అంటుంది. వద్దు నాన్న అంటే అస్సలు వినలేదు. నేను ఎక్కుతా మమ్మీ ఎక్కుతా మమ్మీ అంది. ఎందుకంటే వాళ్ళకి కొన్ని ఉన్నాయండి చిన్నపిల్లలకి. పెద్దవాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అయితే ఉన్నాయి, కానీ చిన్నపిల్లలకి రెండు మూడే ఉన్నాయి. సో అవన్నీ ఏం కాదని మళ్ళీ ఎక్కించేసాము. ఇది వాళ్ళకి ఈజీగా ఉందండి. సో అందరూ ఇదే ఎక్కుతున్నారు పిల్లలు. మా మోక్ష అక్కడ సాంగ్స్ వస్తుంటే ఆ సాంగ్స్తోనే డ్యాన్స్ అయితే వేస్తుంది. వాళ్ళ డాడీ ఎత్తుకునే ఉన్నాడు, ఆ ఎత్తుకొని ఉన్నా కానీ ఆమె అక్కడనే డ్యాన్స్ అయితే వేస్తుంది. దిగమంటే అస్సలు దిగట్లేదు. ఇంకా మా ఇషిత కూడా పాట రాగానే ఆ పాటకి డ్యాన్స్ అయితే వేస్తుంది. నెక్స్ట్ మళ్ళీ ఇదే కారు ఎక్కుతా ఉంది. మళ్ళీ ఎక్కిపిచ్చేసామండి కారు. వాళ్ళకి దీంతోనే ఫుల్ టైం పాస్ అవుతుంది. సో ఇదే ఎక్కుతామంటే మళ్ళీ ఇదే ఎక్కించాము. ఈచ్ వన్ ఎయిటీ రూపీస్ అంట అండి ఇది. సో ఎయిటీయే కదా అని ఎక్కించేసాము మా ఇద్దరు పిల్లల్ని.
చిన్నపిల్లలందరూ దీనికే ఎక్కుతున్నారు. ఎందుకంటే ఇంకా పిల్లలు చే అన్నది చేయాల్సిందే, మనం పేరెంట్స్ లేకుంటే గోల గోల చేస్తారు కదా. సో అందుకని అందరు పిల్లలు ఎక్కుతున్నారు, అందరు పేరెంట్స్ కాంప్రమైజ్ అవుతున్నారు పిల్లల కోసం, అందరు ఎక్కిస్తున్నారు పాపం. సో మేము కూడా అలాగే మా పిల్లలకైతే ఎక్కించాము ఇది. వాళ్ళైతే చాలా ట్రిప్స్ అయితే తిరుగుతుంది ఇది. మా ఇష్టకైతే ఫుల్ హ్యాపీ అండ్ మా మోక్ష కూడా ఫుల్ హ్యాపీ. ఎండింగ్లో మాత్రం కొంచెం ఏడ్చింది, స్టార్టింగ్లో అయితే ఏమి ఇబ్బంది కాలేదు, అది బాగా తిప్పుతుందండి. సో ఎండింగ్లో కొంచెం ఏడ్చింది, ఆపండి ఆపండి అని. కానీ వాడు ఆపుతారు, అస్సలు ఆపలేదు. వాళ్ళది కంప్లీట్ అయ్యే వరకు వాళ్ళు ఆపుతారండి, ఆపరు కదా. సో అలానే కంటిన్యూస్గా తిప్పుతూనే ఉన్నారు. నెక్స్ట్ అయితే బ్రేక్ డ్యాన్స్ అండి. అమ్మో అది చూడండి ఎంత భయంకరంగా తిరుగుతుందో బ్రేక్ డ్యాన్స్ అనేది. మేమైతే టూ డేస్ వెళ్ళామండి. ఈ జాతర అనేది ఫైవ్ డేస్ జరుగుతుంది కదా, సో మేము అందుకనే ఫైవ్ డేస్ వెళ్ళకుండా టూ డేస్ అయితే వెళ్ళాము. ఫస్ట్ డే రోజు కూడా మా పిల్లలు అదోటి ఇదోటి ఎక్కారు, సెకండ్ డే కూడా అన్నీ ఎక్కేశారు. సో మేము టూ డేస్ వెళ్ళాము. మాకు దగ్గరలో ఉంటుంది కాబట్టి ఆ క్రౌడ్ కొంచెం చూడడానికైనా మేము వెళ్ళాము. కొంచెం పిల్లలకి టైం పాస్ అవుతుంది కదా అని టూ డేస్ అయితే తీసుకెళ్ళామండి వాళ్ళని. టూ డేస్ అయితే బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళు. డబ్బులు కూడా అంతే ఖర్చు పెట్టించారు మాతో. సో ఇదైతే పిల్లలందరూ పై కింద నుంచి ఎక్కి పైనుంచి అయితే జారుతున్నారు. మా ఇష్ట ఎల్లు అంటే వెళ్ళను అంది, భయపడిపోయింది. మా మోక్షకి ఎక్కరాదు కదా, మా ఇషితనైతే వెళ్ళమన్నాము పైకి, కానీ ఆమె వెళ్ళలేదు. వద్దు మమ్మీ నాకు భయం వేస్తుంది నేను వెళ్ళను అంది. సో అందుకని మేము ఇబ్బంది పెట్టలేదు. అక్కడ నిల్చొని అయితే పిల్లల్ని చూస్తూ ఉండిపోయింది అందరినీ ఎక్కుతుంటే.
చూడండి ఎంత క్రౌడ్ ఉందో, ఎంత పబ్లిక్ ఉందో. స్టార్టింగ్ డేనే అండి, ఫస్ట్ డే రోజే ఇంత పబ్లిక్ ఉంది. ఇంకా second day, third day, fourth day, fifth day చాలా పబ్లిక్ ఉంటారు అక్కడ. సో అందుకని మేము ఫస్ట్ డే అయితే వెళ్ళాము. ఎక్కువ పబ్లిక్ కాకముందే ఫస్ట్ డే కాబట్టి కొంచెం ఎవరు రారు కదా, సో అందుకనే మేము వెళ్ళాము ఫస్ట్ డే. తర్వాత సెకండ్ డే కూడా వెళ్ళాము. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో, పిల్లల్ని తీసుకొని చాలామంది వచ్చారండి. నెక్స్ట్ అయితే మేమైతే షాపింగ్ కాడికి అయితే వెళ్ళాము. మా ఇషితకి అండ్ మా మోక్షితకి అయితే బ్యాంగిల్స్ తీసుకోవడానికి అయితే వెళ్ళాము. చూడండి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. మనకి జాతర అనగానే గుర్తుకొచ్చేది ముందు షాపింగ్ కదండి. మనం షాపింగ్ చేయకుండా మాత్రం జాతర అస్సలు ఫినిష్ అవ్వదు. సో అందుకనే మేమైతే బ్యాంగిల్స్ తీసుకోవడానికి అయితే వెళ్ళాము. మా పిల్లలకి నాకైతే ముగ్గురికి అయితే బ్యాంగిల్స్ తీసుకున్నాము. థ్రెడ్తోనే ఉన్నాయి, స్టోన్స్ ఉన్నాయి, పిల్లలు ఆడుకునేటివి. నేనైతే మెటల్స్లో తీసుకున్నాను పిల్లలకి. చిన్నపిల్లలు కదా, సైజెస్ ఎక్కువ దొరకలేదండి. ఇక్కడ మాకు చాలా లేట్ అయింది బ్యాంగిల్స్ కానీ. సో అందుకని నిదానంగా మేము బ్యాంగిల్స్ చూసుకొని అయితే వచ్చేసాము. మా పిల్లలకైతే మెటల్స్లో అండ్ నేనైతే నేను నార్మల్గా గోల్డ్ టైప్లో అయితే తీసుకున్నానండి. మా ఇష్ట అయితే బాల్ కొనుక్కుంది. సెకండ్ టైం వెళ్ళినప్పుడు అయితే బాల్ తీసుకుంది. ఆ బాల్తో తెగ ఆడుతుంది, అక్కడనే ఆడుకుంటాంది. సో చూడండి మనకి అక్కడైతే అన్ని బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. కీ చైన్స్ అండ్ చిన్నపిల్లల ఫోన్స్ అన్నీ ఉన్నాయి. నాకు కొంచెం టైం పట్టిందండి చిన్నపిల్లల సైజ్ దొరకడానికి. సో మనకైతే గోట్లు అన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. మా మోక్ష అయితే మమ్మీ నాకు తీసుకో నాకు తీసుకో అంది. సో మా మోక్షకు, నాకు, మా పెద్ద పాపకి అయితే ముగ్గురికి తీసుకున్నాము. నెక్స్ట్ అయితే పక్కనే ఇంకో షాప్ ఉందండి, పిల్లల కిడ్స్ది. Teddy bears, hand bags and guns అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మా మోక్ష వల్ల అయితే మా మోక్ష అయితే బ్యాగ్ తీసుకో మమ్మీ అంది. మా ఇషిత వద్దు నాన్న అంటే ఊకుంది. ఆల్రెడీ ఆమెకు ఫుల్ బ్యాగ్స్ ఉన్నాయండి. సో మేము అందుకే తీసుకోలేదు, బయట అయితే తీసుకున్నాము బ్యాగు. చూడండి మనకి అన్నీ అమ్ముతున్నారు ఇక్కడైతే. పీకలు, మాస్క్లు, బ్యాంగిల్స్, పిల్లలు ఆడుకునేటివి మెయిన్ చాలా ఉన్నాయి.
అవి అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాయి. అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాయి ఆ బొమ్మల కాడ
నెక్స్ట్ మన పక్కకి ఇక్కడైతే అన్నీ అయితే ఇలాంటివి అయితే ఉన్నాయండి. మన వంటకి యూజ్ అయ్యే సామాన్లు అయితే అన్నీ ఉన్నాయి. మూకుడు ప్లస్ కత్తిపీటలు, పునుగులు చేసేవి మిషన్స్ మనకి అన్నీ ఉన్నాయి.
కింద పడ్డది.
చాలామంది పిల్లలతోనే వచ్చారండి. సో పిల్లలు ఏది కొనియాలంటే మనం అది కొనియాల్సిందే, తప్పదు కదా. మళ్ళీ పిల్లల విషయంలో అందరూ కాంప్రమైజ్ అవుతారు పేరెంట్స్. సో అందుకని అన్నీ కొనిస్తున్నారు పిల్లలకి. సో ఇక్కడైతే చూడండి, ఇక్కడ వీడిని చూసి మా మోక్ష అయితే మమ్మీ మాస్క్ కొనియవా, ఈ మాస్క్ కావాలి అని ఏడ్చింది. మేమైతే కొనిచ్చాము ఆ మాస్క్. చాలా బొమ్మలు అయితే కొనుక్కున్నారండి మా పిల్లల జాతరలో. నెక్స్ట్ వేరే షాప్కి అయితే వెళ్ళాము. ఇక్కడ కూడా బ్యాంగిల్సే తీసుకున్నామండి. చూడండి, మనకు మురుకులు చేసేటివి, మనం ముగ్గులు వేసేటివి, పునుగులు, కత్తి పీటలు, సో స్టీల్ సామాన్లు అన్నీ ఉన్నాయండి ఇక్కడ. చూడండి, మా ఇషిత అయితే బాల్ కొనుక్కుందండి అక్కడ. సో అక్కడనే బాల్తో ఆడుకుంటుంది. సో మనం ఎక్కడైనా జాతరకి వెళ్ళినా కానీ, ఏదైనా దేవస్థానంకి వెళ్ళినా కానీ మనకి గుర్తుకొచ్చేది మెయిన్గా ఫొటోస్ అండి, దేవుని ఫొటోస్. మేమైతే ఒక దేవుని ఫోటో అయితే తీసుకున్నాము. ఇది మెయిన్గా పర్పస్ ఇదే, ఈ గుడి అనేది ఏంటి అంటే తిరుపతి దేవుని అంట అండి. మనం పైగా గుట్టకి పైకి వెళ్ళి అక్కడ ఆయిల్ పోయాలట. గుట్ట పైకి వన్ జీరో ఎయిట్ మెట్లు ఉంటాయండి. ఆ మెట్లు ఎక్కి మనం పైన ఆయిల్ అయితే పోయాలండి. చిన్న ద్వీపం అయితే ఉంటుంది. ఆ ద్వీపంలో మనం ఆయిల్ పోసి వెలిగించాలి. సో ఇది హోలీ టైంలోనే జరుగుతుందండి ఈ ఫెస్టివల్ అనేది. మిగతా టైంలో అయితే నార్మల్గా గుడి అయితే ఉంటుంది కానీ ఇంత హెవీగా ఇంత ఉండదు. సో నార్మల్గా గుడి ఉంటుంది. ఇన్ని షాప్స్ ఇట్లా ఏమి ఉండవు ఇక్కడ. ఈ టైంలో ఇన్ని షాప్స్ ఇంత రష్గా ఉంటుంది. చాలామంది అయితే వస్తూ ఉంటారు, పక్క పక్క ఊర్లు చాలామంది వస్తుంటారండి ఈ గుడికి ఈ టైంలో. చూడండి, ఇక్కడైతే మనం హ్యాండ్ కట్టుకున్న థ్రెడ్స్ ఉంటాయి కదా, అవి అయితే ఉన్నాయి. అవి కూడా కొన్ని తీసుకున్నామండి మేమైతే. నెక్స్ట్ కుంకుమ కూడా తీసుకున్నాము. మనకి మెయిన్గా ఎక్కడైనా గుడికి వెళ్తే కుంకుమ కదండి. సో మేము కుంకుమ కూడా తీసుకున్నాము. సో ఇక్కడ చూడండి, ఏ వస్తువు కొన్నా టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ అని అయిపెట్టారు. Any item only ten rupees for ladies అంటే క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ పిల్లలకి అవన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. మేమైతే చాలా తీసుకున్నామండి ఇక్కడ. టెన్ రూపీసే కదా అని అన్నీ తీసేసుకున్నాము. Any item only ten rupees అనట. సో మా పిల్లలకి క్లిప్స్ ఇప్పుడు వచ్చేది సమ్మర్ కదా, మేము ఎక్కువ క్లిప్స్ తీసుకున్నాము. Long clips, clips, hair bands and clips, nail polish చూడండి చాలా ఉన్నాయి ఇటు. సో మేమైతే చాలా కొన్నాను ఇలాంటివి, ఎందుకంటే పిల్లలకి యూజ్ అవుతాయి కదా అని.
చూడండి, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. చిన్న చిన్న క్లిప్స్, పిల్లల హెయిర్ బ్యాండ్స్. సో మేమైతే నెక్స్ట్ అయితే అవన్నీ కవర్ చేసుకుని బయటకైతే వచ్చేసామండి. బయట అయితే ఇవన్నీ మనకు చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదా, మట్టి బొమ్మలు, అవైతే బయట మొత్తం పెట్టి అమ్ముతున్నారండి. సో మేమైతే ఇవేం తీసుకోలేదు, మా పిల్లలు ఉంచారు కదా, చిన్న పిల్లలు కదా, కొంచెం కింద పడిచేస్తే పగిలిపోతాయండి. సో అందుకని మేము ఎక్కువ ఏవి తీసుకోలేదు ఇక్కడ. సో ఇదండి మేము జాతరలో ఎంత ఎంజాయ్ చేసామో, ఏమేమి ఎక్కామో, ఏమేమి కొనుక్కున్నారు, మా పిల్లలు ఎలా ఎంజాయ్ చేశారో అంతా వీడియో అయితే షూట్ చేశానండి. ఈ విధంగా అయితే ఉంది, ఇలా ఉందండి. చూసారు కదా, మా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం అందరూ ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. చూడండి, బయట అయితే మనకి అన్ని బ్యానర్స్ ఇట్లా పెట్టారు. ఆ గుడికి స్పాన్సర్స్ ఇట్లా ఉంటారు కదా, సో అందరు పెట్టారు. ఇంకా బయట స్టీల్ సామాన్లు, మనకి బోళ్ళు అవన్నీ అయితే అమ్ముతున్నారండి ఇక్కడ. సో ఇవ్వండి చూడండి, బయట అయితే మనకి కావాల్సిన బిర్యానీ సెట్స్, మూకుళ్ళు ఇట్లా అన్ని స్టీల్ సామాన్లు అయితే అమ్ముతున్నారండి. బయట బేషన్స్ ఇట్లా మేమైతే అవైతే ఏం తీసుకోలేదండి. సో బెలూన్స్ ఇట్లా అన్నీ అమ్ముతున్నారు. ఇవండి మా వీడియో అండి. చూసారు కదా, అందరు ఖచ్చితంగా చూసి మాత్రం లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.